బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన తర్వాత కవిత ప్రెస్ మీట్ ద్వారా తన ఆవేదనను వ్యక్తపరిచారు. కేసీఆర్ చుట్టూ మేకవన్నె పులులున్నాయని హెచ్చరించిన కవిత కేటీఆర్ ను ఉద్దేశించి అన్నా నాన్న జాగ్రత్త అంటూ ఎమోషనల్ అయ్యారు.
అన్నా, నాన్న జాగ్రత్త. ఆడబిడ్డను, ఇరవై ఏళ్ల బంధాన్ని వీడి వెళ్తున్నా. గుండెల నిండా బాధతో వెళ్తున్నా. నేనెక్కడ ఉన్నా మీ బాగే కోరుకుంటా. అన్నా, నాన్న జాగ్రత్త. మీ వెంట మేకవన్నె పులులున్నాయి. ఆదమరిస్తే మిమ్మల్నే మింగేస్తాయి. పక్కనే ఉండి గొయ్యి తవ్వుతున్నారు. ఈరోజు నేను, రేపు మీరు. అందుకే అన్నా, నాన్న జాగ్రత్త. మీరు నాకు దైవ సమానులు నాన్నా. నాకు ప్రాణభిక్ష పెట్టింది మీరు, వేలుపట్టి నడిపించింది మీరు. కాని ఇప్పుడు నన్నడగకుండానే శిక్ష వేశారు. నేను ఎలా ఉన్నా సరే మీరు మాత్రం బాగుండాలి. అన్నా, నాన్న జాగ్రత్త. ఆరడుగుల బుల్లెట్ అన్నారు. కాని ఆ బుల్లెట్టే నన్ను గాయం చేసింది. రేపు మీ వంతు వస్తుంది. నాన్నా, అది ట్రబుల్ షూటర్ కాదు, డబుల్ షూటర్ నాన్నా. అందుకే అన్నా, నాన్న జాగ్రత్త. అమ్మతో మాట్లాడకుండా ఎలా ఉండను నాన్నా? అదే నన్ను బాధిస్తోంది. నేను ఆడబిడ్డను, చెడు కోరుకోను. అన్నా, నాన్న జాగ్రత్త. నాన్నా, నేను జగమొండిని, అచ్చు నీలాగే నాన్నా. వెళ్ళొస్తా, మీ వెంట మేకవన్నె పులులున్నాయి. అన్నా, నాన్న జాగ్రత్త.
బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన తర్వాత కవిత ప్రెస్ మీట్ ద్వారా తన ఆవేదనను వ్యక్తపరిచారు. కేసీఆర్ చుట్టూ మేకవన్న పులులున్నాయని హెచ్చరించిన కవిత కేటీఆర్ ను ఉద్దేశించి అన్నా నాన్న జాగ్రత్త అంటూ ఎమోషనల్ అయ్యారు.
నాన్న జాగ్రత్త. ఆడబిడ్డను, ఇరవై ఏళ్ల బంధాన్ని వీడి వెళ్తున్నా. గుండెల నిండా బాధతో వెళ్తున్నా. నేనెక్కడ ఉన్నా మీ బాగే కోరుకుంటా. అన్నా, నాన్న జాగ్రత్త. మీ వెంట మేకవన్నె పులులున్నాయి. ఆదమరిస్తే మిమ్మల్నే మింగేస్తాయి. పక్కనే ఉండి గొయ్యి తవ్వుతున్నారు. ఈరోజు నేను, రేపు మీరు. అందుకే అన్నా, నాన్న జాగ్రత్త. మీరు నాకు దైవ సమానులు నాన్నా. నాకు ప్రాణభిక్ష పెట్టింది మీరు, వేలుపట్టి నడిపించింది మీరు. కాని ఇప్పుడు నన్నడగకుండానే శిక్ష వేశారు. నేను ఎలా ఉన్నా సరే మీరు మాత్రం బాగుండాలి. అన్నా, నాన్న జాగ్రత్త. ఆరడుగుల బుల్లెట్ అన్నారు. కాని ఆ బుల్లెట్టే నన్ను గాయం చేసింది. రేపు మీ వంతు వస్తుంది. నాన్నా, అది ట్రబుల్ షూటర్ కాదు, డబుల్ షూటర్ నాన్నా. అందుకే అన్నా, నాన్న జాగ్రత్త. అమ్మతో మాట్లాడకుండా ఎలా ఉండను నాన్నా? అదే నన్ను బాధిస్తోంది. నేను ఆడబిడ్డను, చెడు కోరుకోను.
అన్నా, నాన్న జాగ్రత్త. నాన్నా, నేను జగమొండిని, అచ్చు నీలాగే నాన్నా. వెళ్ళొస్తా, మీ వెంట మేకవన్నె పులులున్నాయి. అన్నా, నాన్న జాగ్రత్త.